హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు నేనైతే సింపుల్గా మనం ఇంట్లోనే టేస్టీగా కిచిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా నేను మీకు చూపిస్తాను. పెసరపప్పును అయితే దోరగా వేయించుకోవాలి. వేయించుకున్నాక కడిగేసుకోవాలన్నమాట మనం. సో ఇలా వాటిని వేయించుకున్న తర్వాత, అంటే మరీ మాడిపోయేలాగా వద్దు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. సో మనకి దోరగా వేగుతున్నప్పుడు ఈ వేగిన స్మెల్ కూడా మనకు వస్తుంది అనమాట. ఆ అరోమా వచ్చినప్పుడు ఒకవేళ మీరు ఐడెంటిఫై చేయలేకపోతే అలా స్మెల్ అరోమా వచ్చినప్పుడైనా మీరు గెస్ చేసుకోవచ్చు. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. సో ఇలా వేగిన వాటిని ఒక పక్క పెట్టేసుకోండి, స్టవ్ ఆపేసి. సో కుక్కర్లోకి నేను ఒక గ్లాసు రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ రైస్కి మీరు హాఫ్ గ్లాస్ అన్నా సరే, అంతకు కొంచెం తక్కువగా అయినా సరే పెసరపప్పు వేసుకోండి. అది మనం తినే దాన్ని బట్టి వేసుకోవచ్చు, మరీ అంత ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు వీటిని ఒకసారి 2 సార్లు అలా కడిగేసుకొని మనం ఎసురు పెట్టుకొని పక్క పెట్టుకుందాం. ఇలా మనం 2 సార్లు అలా కడిగేసుకోండి, వాటర్లో కడిగేసుకొని వంచేసుకోండి. చూడండి మనకి కొలత అనేది. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే దాంతో ఒక 4 గ్లాసులు వాటర్ అయితే ఇందులో తీసుకోండి. So third glass, fourth one. So ఇది కొలత అనమాట. ఏ గ్లాస్ తీసుకున్నామో దాంతోనే వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇది ఇలా పక్క పెట్టేసుకోండి. ఒక ప్యాన్ పెట్టుకోండి, అందులో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ రెండు వేసుకోండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నా. దీంట్లో హోల్ గరం మసాలా మొత్తం షాజీరా, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇంకా బిర్యానీ ఆకులు ఇవన్నీ కూడా వేసుకోండి. వీటితో పాటు క్యారెట్, పచ్చిమిర్చి, ఒక టమాటా, ఉల్లిపాయ కూడా, కరివేపాకు కూడా వేస్తున్నాం. వేసుకుని మొత్తం కలుపుకోండి. ఇవి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత నెయ్యిలో వేపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో మనం క్యారెట్ కానీ బీన్స్ అవైలబుల్గా ఉంటే అవి కూడా వెజిటబుల్స్ అవన్నీ వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే హెల్దీ రెసిపీతో పాటు దీంట్లో మనం ఇంగ్రీడియంట్స్ క్యారెట్ తినని వాళ్ళు కూడా ఇందులో తినేస్తారు. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఎక్కువ మగ్గిపోయినా మళ్ళీ రైస్లో ఇవి ఉడకాలి కదా, అందుకని లైట్గా ఒక 5 మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత ఇది వేసేసుకోండి. సో ఇది కొంచెం మగ్గింది కదా, దీని మొత్తాన్ని ఇందులో వేసేసుకోండి.
ఇవన్నీ వేసిన తర్వాత ఈ రైస్ ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకోండి. దీనిలోకి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. సో దీనిలోకి లైట్గా కొంచెం ఆయిల్ కూడా ఇంకొంచెం యాడ్ చేసేసి పెట్టేసుకోవడమే ఇంకా. సో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం కదా, సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత సో ఇది పెట్టుకొని విజిల్ పెట్టేసుకో, సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఒక టూ విజిల్స్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత దించేసుకుంటే మనకి వేడివేడిగా ఇదైతే రెడీ అయిపోతుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత కిచిడి నేను మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా? సో మనకి 3 విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఈ విజిల్ కూడా తీసేసుకోండి. సో చూసారు కదా, ఇది ఇప్పుడు మనం అన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులోనే వేసి ఉడికించుకున్నాం కదా, చూసారుగా ఎంత బాగా వచ్చిందో. సో మీరు కూడా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎండ్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.